అర్జున భరతవంశీయుడ, నిర్భయత్వము, జీవితంలో భయం లేకుండా ఉండడం. భాగవతం చెప్తుంది మనిషికి భయం అనేది సెకండ్ నేచర్ అంట. భయం ద్వితీయాభి నివేశయత్. శివుడు భాగవతంలో చెప్తాడు, భయం అనేది ప్రతి ఒక్క జీవికి సెకండ్ నేచర్. సో భక్తుడు అనేవాడు దాని నుంచి బయటపడతాడు. నారాయణ పరాయణ స్వర్గే స్వర్గాపవర్గ. నారాయణ పరాయణ ఎవడైతే ఆ కృష్ణుడు భక్తుడు ఉంటాడో, ఆ కృష్ణునికి అటాచ్ అయి ఉంటాడో, వాడు స్వర్గానికి నరకానికి ఎక్కడ పోయినా కానీ వాడికి భయం అనేది ఉండదు అనేసి అదే శివుడు చెప్తాడు పార్వతీదేవితో. మూడవ స్కందం భాగవతంలో చెప్తారు. అది యాక్చువల్లీ చిత్రకేతు అనే మహారాజు గొప్ప భక్తుడు ఉండేవాడు. ఆయన్ని పార్వతీదేవి శపిస్తుంది. సో ఆ చిత్రకేతుడు ఆయన పుష్పక విమానంలో పైన వెళ్తూ ఉంటే శివుడు కైలాసంలో కూర్చో ఉంటే ఆయన ఒళ్ళో పార్వతీదేవి కూర్చోంది. వాళ్ళ ముందర నందీశ్వరుడు, వాళ్ళ అసుర గణాలు, గొప్ప ఋషులు, నారదములు వీళ్ళందరూ ఉన్నారు. దాన్ని చూసి చిత్రకేతు మహారాజు నవ్వుతాడు, వికటంగా నవ్వుతాడు. అరే వీళ్ళేంటి, భార్యాభర్తలు క్లోజ్గా ఉంటారు కదా, దాన్ని చూసి ఇంతమంది ఋషులు వీళ్ళందరూ ఉంటే వాళ్ళ ముందర పార్వతీదేవి కూర్చోవాలి, తొడపైన కూర్చోవాలి అనేసి ఆయన కొద్దిగా కొద్దిగా వికటంగా నవ్వడంతో శివుడు అలా చూసి ఆయన ఏం పట్టించుకోడు, ఎందుకంటే ఆయన గురించి తెలుసు, ఆయన పట్టించుకోడు. కానీ పార్వతీదేవి ఇమీడియట్గా ఆమె శపించేస్తుంది, మమ్మల్ని చూసి నవ్వుతావా నువ్వు, అసురుడుగా పుట్టు అని. నెక్స్ట్ జన్మలో అతను వృత్తాసురుడు అనే గ్రేట్ డీమన్గా పుడతాడు. సో అప్పుడు శివుడు ఉపదేశిస్తాడు భక్తుల యొక్క గుణాలేంటి, భక్తుల యొక్క స్వభావం ఏంటి అనేసి. అప్పుడు ఆ శ్లోకం చెప్తాడు, నారాయణ పరాయణ, నారాయణకి అటాచ్ అయిన భక్తులు, నారాయణ యొక్క భక్తులు, కృష్ణుడు యొక్క భక్తులు స్వర్గాప నరకేషు తుల్య, అన్ని చోట్ల ఒకే రకంగా చూస్తావు, వాళ్ళకి భయం అనేది ఉండదు అనేసి. లేదంటే భయం అనేది సెకండ్ నేచర్. సో భక్తుల్లో ఈ భయం అనేది పోవాలి. ఏంటికి బతకడమే అనేది ఒక భయం, ఏమవుతుందేమో, బిజినెస్ ఏమవుతుందో ఏంటో. సో ఎగ్జామ్ రాస్తాం, పాస్ అయిపోయాను, దానికి టెన్షన్. సో భౌతిక ప్రపంచం అంటేనే యాంగ్జైటీ. ప్రహ్లాదుడు అంటాడు కదా, అసద్గృహాయ, ఈ భౌతిక ప్రపంచంలో ఏదైతే అసత్ అనేది ఉందో దీన్ని మనం ఎవరైతే స్వీకరిస్తామో, భౌతికంగా ఉంటామో, మనము ఈ యాంగ్జైటీ టెన్షన్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో నిర్భయత్వం, స్వీయ స్థితి పవిత్రీకరణ, సత్వ సంశుద్ధి. సత్వ మన యొక్క ఎగ్జిస్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని మనం ప్యూరిఫై చేసుకోవాలి. మన జన్మను మనము శుద్ధి చేసుకోవాలి. అది జరుగుతుందా లేదా అని చూడాలి.
సో ఈజీ ప్రాసెస్ ఏంటి? మన యొక్క జన్మాన్ని శుద్ధి చేసుకునే ప్రాసెస్ ఏంటి? భగవంతుని నామ స్మరించడం, భక్తిలో నిమగ్నం. సో నిర్భయత్వము, స్వీయ స్థితి పవిత్రీకరణ, ఆధ్యాత్మిక జ్ఞాన సాధన. ఆధ్యాత్మిక జ్ఞాన సాధన మనం అందరినీ సాధన భక్తులు అంటారు కదా. ఉదయం మన ఇస్కాన్లో సాధన ఉంది, మంగళ ఆరతి. మంగళ ఆ పేరులోనే ఉంది అది ఎలాంటి ఆరతి అనేసి. మన యొక్క స్థితి పవిత్రీకరణ చేసుకోవడానికి అది మంగళం, మన జీవితాన్ని మంగళకరం చేసుకోవడం కోసము అది మంగళారతి. జనరల్గా సమయంలో మంచి నిద్ర వస్తుంది, గురువు పెట్టి నిద్రపోవచ్చు. సో దాన్ని మనం తప్పించాలి యాక్చువల్. ఆధ్యాత్మిక జ్ఞాన సాధన, దానము, చారిటీ, దానం చేయడం కూడా దైవ గుణం. మరి ఆత్మ నిగ్రహము, సెల్ఫ్ కంట్రోల్, యజ్ఞాచరణము, ప్రతిరోజు జపయజ్ఞ. యుగ ధర్మం ఏంటి? జపం. ఈ కలియుగ యొక్క ధర్మము నామ సంకీర్తనం. ఈ హరే కృష్ణ మంత్రం జపం చేయడం. మనం కూడా ఫెస్టివల్ చేసాం, దాన్ని కూడా యజ్ఞం అంటారు. భగవంతునికి ఏం చేసినా కానీ భగవంతుని నైవేద్యము అర్పిస్తారు, దాన్ని యజ్ఞం అంటారు. సో యజ్ఞాచరణము, వేద అధ్యయనము, ప్రతిరోజు భగవద్గీత, భాగవతం చదవడము, అధ్యయనం చేయడము, ఏంటి అనేసి దానిపైన మనసు లగ్నం చేయడము, చదివిన దాన్ని రిమెంబర్ చేసుకోవడం. ఈరోజు శ్లోకం భాగవతంలో ప్రహ్లాదుడు నరసింహదేవు గురించి ఏదో చెప్పాడు, ఏంటనేసి దాన్ని ఒకసారి విని చదివిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత గాను పనిలో ఉన్నప్పుడు దాన్ని స్మరించడం, వేదాధ్యయనం, తపస్సు. ప్రతిరోజు 7-8 గంటలకు నిద్ర లేవాలి, తపస్సు, మహాతపస్సు అది. అది కాదు యాక్చువల్లీ తపస్సు అంటే బ్రహ్మముహూర్తం ముందు లేవాలి. సో మనకి ఈ చూడండి, వేదాలు అనేది నాలెడ్జ్, దానిలో అన్ని రకాల జ్ఞానం ఉంది, అన్ని రకాలుగా ఉంది. మనకి ఆయుర్వేదంలో చెప్తుంది, ప్రభుపాదులు కూడా దాన్ని చెప్తారు, ఎవరైతే తొందరగా నిద్ర లేస్తారో, అట్లీస్ట్ బ్రహ్మముహూర్తం. బ్రహ్మముహూర్తం అంటే సూర్యోదయం కంటే 1.5 గంట 90 నిమిషాలు ముందు. ఈరోజు సూర్యోదయం 6:40 కంటే దానికి ముందు 90 నిమిషాలు, ఆ సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఆ సమయం ముందుగా లేచి ఆ సమయంలో జపం చేయడము, భగవంతుని ఆ దేవదేవుని ఆరాధించుకోవడం. సాక్షాత్ లక్ష్మీదేవి, రుక్మిణీదేవి ఆమె ప్రథమ పూజ చేసేది కృష్ణునికి ద్వారకాలో ఉన్నప్పుడు. సాక్షాత్ లక్ష్మీదేవి. మనకందరూ లక్ష్మీదేవి ఆశీర్వాదం కావాలి కదా, ఆమె చెప్పింది, ఆమె ఫాలో చేయండి, మనం చేయం.
సో తపస్సు ప్రతిరోజు. ఈ కాలంలో తపస్సు హిమాలయాలకు పోవడము, చలికాలంలో పీకల దాకా నీటిలో, చల్ల నీటిలో మునిగి మంత్ర జపాలు చేయడము, లేదంటే ఎండాకాలంలో హాట్ సమ్మర్లో చుట్టూ అగ్గి వెలిగించుకొని అక్కడ కూర్చోని చూస్తూ ఉంటాం. ఇవన్నీ మీరు చూసే ఉంటారు అక్కడ దాంట్లో వీడియోలో అక్కడ ఇక్కడ. వీటన్నింటినీ తపస్సు అని అంటారు. లేదు మన హీరో హిరణ్యకశిపుడు లాగా ఎక్కడో కైలాసానికి వెళ్ళి కాళ్ళలో బొటన వేలు ఉంది కదా, దానిపైన నిలబడుకొని 1000 సంవత్సరాలు తపస్సు చేయడము. ఎంతమంది చేయగలరు? ఎవరు నిలబడుకొని చూద్దాం, ఒక్క నిమిషం నిలబడుకొని చూద్దాం.
సాధ్యం కాదు.
లేదా ధ్రువ మహారాజులాగా అడవికి అరణ్యానికి వెళ్ళి 5 ఏళ్ల వయసులో అరణ్యానికి వెళ్ళి 6 నెలలు, ఫస్ట్ నెల ఈ కందమూలాలు స్వీకరించాడు. నెక్స్ట్ నెల ఎండు ఆకులను తిన్నాడు. మూడో నెల నీరు మాత్రమే స్వీకరించాడు.
కాదు.
నాలుగో నెల గాలిని మాత్రమే. ఐదో నెల అది కూడా బంధించేశాడు. ఎప్పుడైతే ఆ జీవి ధ్రువమహారాజు గాలినే బంధించేశాడో మొత్తం లోకమంతా ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఆరో నెల భగవంతుడు రావాల్సిన పని. ఆరో నెలలో దేవతలందరూ పరిగెత్తుకొని బ్రహ్మ దగ్గరికి వెళ్ళడం, బ్రహ్మతో సహా అందరూ భగవంతుడి దగ్గరికి వెళ్ళి లాస్ట్కి భగవంతుడు ప్రత్యక్షం అవడం జరిగింది. ఎవరు చేయగలరు చెప్పండి? అరే ఏకాదశి 15 రోజులకు ఒక రోజు వస్తుంది, సాబుదానా తినంటే అయ్యో నాకు డయాబెటీస్ ఉంది స్వామి, నేను చచ్చిపోతాను. అది నార్మల్ ఫుడ్ యాక్చువల్లీ. వర అంట, సాబుదానా అంట, పళ్ళు, జ్యూసు, ఇంకా ఏమున్నాయి ఇంకా, క్యారెట్ హల్వా,
ఆమరైస్. ఆమరైస్.
మళ్ళీ మిల్క్, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి యాక్చువల్లీ. ఆ ఏకాదశిలో దాదాపు 100 వెరైటీస్ చేసుకోవచ్చు. దాని తింటే చచ్చిపోతాం, నేను రైసే తినాలి, అదే రోజు రైస్ తినాలి, మిగతా రోజులు ఏమైనా తినేస్తాం, ఆ రోజే తినాలనిపిస్తుంది. సో ఇవంతా యాక్చువల్ చాలా ఇదిగా అనిపిస్తుంది. సో సింపుల్ తపస్సు చైతన్య మహాప్రభు ఆచార్యులు ఏమిచ్చారంటే ప్రతిరోజు తొందరగా నిద్ర లేవడం, బ్రహ్మముహూర్తంలో 16 మాలలు జపం చేయడం. బ్రహ్మదేవుడు భాగవతంలో చెప్తాడు, స్థానే స్థిత శుచిగతాన్ తనువాన్ మనోభి. స్థానే ఏ స్థానంలో ఉంటావో నువ్వు గృహస్థుడివా అలాగే ఉండు, నువ్వేమి డ్రెస్ మార్చేయమని చెప్పలేదు. సన్యాసం పుచ్చుకొని ఎంతోమంది వస్తారు, ఎవరికైనా చెప్పామా మీరు రేపటి నుంచి డ్రెస్ మార్చాలి అలా చెప్తే ఎవరు ఇక్కడ కనిపించలేదు.
సో అలాగా ఏ స్థానంలో ఉంటాం? మీరు బిజినెస్ పీపుల్, బిజినెస్ చేయి, గృహస్థుల గృహస్థగా ఉండు, సన్యాస అలాగే, వానప్రస్థాన వానప్రస్థ, బ్రహ్మచారి అలాగే ఉండు. అంటే బ్రహ్మచారి మ్యారేజ్ చేసుకోవడం లేదు. సో ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్పాడు, నువ్వు ఎటువంటి వర్ణాశ్రమం నువ్వు యాక్సెప్ట్ చేసావో ఆ వర్ణాశ్రమ ధర్మాన్ని నువ్వు పాటిస్తూ బ్రహ్మదేవుడు స్థానే ఏ స్థానంలో ఉంటావో, స్థానే స్థిత ఏ స్థితిలో ఉంటావు. నువ్వు పేదవాడివా, ఓకే పేదవాడిగా నువ్వు, నో ప్రాబ్లం. నువ్వు ధనవంతుడు అవుతేనే నువ్వు హరే కృష్ణ మంత్రం జపం చేయాల్సి, ఇదేమైనా కండిషన్ ఉందా? ఒకసారి సీతారాం ప్రభు అన్నారు, మన కోడెం మాస్టర్ ప్రభు మల్టీ మిలియనర్ అన్నారు, దాదాపు 250 కోట్ల పైన ఆస్తులు ఉన్నాయి అన్నారు. ఏమో నాకు తెలియదు. ఒకసారి సీతారాం ప్రభు అంటే నాకు అది మైండ్లో పడింది. ఇప్పుడు ఇక్కడ ఏమీ లేని వాళ్ళు కూడా ఉండొచ్చు, అవునా? సో మనం ఎప్పుడైనా రిస్ట్రిక్ట్ చేసామా? లేదు, మీరు మాత్రమే జపం చేయాలి, మీరు జపం